V9 న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ సంకురుపేటలో పైడిమాంబ అమ్మవారి జాతర మహోత్సవం రంగరంగ వైభవంగా జరిగింది. తెల్లవారుజాము నుండి భక్తులు క్యూలైన్లో వచ్చి అమ్మవారికి ముడుపులు, మొక్కుబడులు చెల్లించారు. ఈ యొక్క పైడిమాంబ అమ్మవారు చాలా మహిమగలదని, దూర దూర తీర ప్రాంతాల నుండి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారని అక్కడ భక్తులు తెలియజేశారు. వస్తా కదన్నా.
మన సంకురుపేట గ్రామదేవత అయినటువంటి శ్రీ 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 పైడిమాంబ అమ్మవారి జాతర మహోత్సవం ఇవాళ అత్యంత వైభవపేతంగా నిర్వహిస్తున్నాం. గ్రామ కమిటీ, ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ పండుగ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఈ పండుగను గత 85 సంవత్సరాల నుండి మా పెద్దలు, తాత ముత్తాతల దగ్గర నుండి వాళ్ళు చేసుకుంటూ ఈ తరంలో ఇప్పుడు మేము గ్రామ ప్రెసిడెంట్గా నేను పిల్లి మురళీకృష్ణాన్ని, నేను వైస్ ప్రెసిడెంట్గా జుత్తుకు రాముడు, అలాగే గ్రామ కమిటీ, ఆలయ కమిటీ వారి అందరి ఆధ్వర్యంలో అమ్మవారి ఆలయం చుట్టుపక్కల ఉన్నటువంటి సప్త గ్రామాల ప్రజలు సంకురుపేట, సిద్ధార్థనగర్, శ్రీరామనగర్, గజపతి నగర్, గణేష్ నగర్, భవానీ గార్డెన్స్ మున్నగు గ్రామ ప్రజలందరి, సూర్యనగర్, ఈ గ్రామ ప్రజలందరి సహాయ సహకారాలతో ఈ పండుగ నిర్వహించడం జరుగుతుంది. ఈ పండుగను గత 85 సంవత్సరాల నుండి మా పెద్దలు నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ఈరోజు ఈ అమ్మవారి పండుగను జరిపించడానికి మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. సాయంత్రం కల్లా మా లెక్క ప్రకారంగా 5-6 వేల మంది ఈ అమ్మవారిని దర్శించుకుంటారు. అమ్మవారి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. దీనికి పోలీసు వారు మాకు సహాయ సహకారాలు అందించారు. వారికి కూడా మా ఆలయ కమిటీ ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఈ వేషం వేస్తున్నామండి.
ఈ పైడిమాంబ అమ్మవారి ఆలయం.
ప్రజలు ఎలాగ మీకు ఇచ్చేస్తారు?
మా గ్రామం అన్ని గ్రామాల కానీ మా అమ్మవారికి, ఈ అమ్మవారికి ప్రత్యేకత ఉంది. అందుకే మేము అమ్మమ్మ మా తాతల కాలం నుంచి అమ్మవారిని.
పేరు పేరు చెప్పు.
నా పేరండి పెద్దపూడి శివకుమార్ అండి.
ఓకే.
సింగారపు గంగమ్మ మనవడు.
ఓకే.
శ్రీ పైడిమాంబ అత్యంత వైభవంగా జరుగుతున్న ఈ పైడిమాంబ ఉత్సవానికి సహాయ సహకారాలు అందించిన అందరికీ శ్రీ పైడిమాంబ అభివృద్ధి సేవా సంఘం నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఏ బాబు, మళ్ళీ వెనక్కి వెళ్ళు. ఊపి రావాలా? అదే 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 అదే, మళ్ళీ వెనక్కి వెళ్ళు. ఓకే చాలు.